Hi అండి, welcome to Srinithya channel. ఈరోజు ఎంతో టేస్టీగా అండ్ హెల్తీగా ఉండే Carrot Rice ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. ఇది పిల్లలకు లంచ్ బాక్స్కైనా ఇలా ప్రిపేర్ చేసి పెట్టి పంపించవచ్చు. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకైనా ఇది యూజ్ అవుతుంది. ఎంతో హెల్తీ అండ్ తొందరగా అయిపోయే Carrot Rice ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. అవి కాస్త వేగిన తర్వాత బిర్యానీ, దాల్చిన చెక్క, లవంగాలు, ఏలాకులు కూడా వేసేసుకొని వాటన్నిటిని ఇలా కొద్దిగా ఒక 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. తర్వాత 2 ఎండుమిరపకాయలు కూడా కట్ చేసి వేసుకోవాలి. ఒక 4 పచ్చిమిర్చి కూడా ఇలా ముక్కలుగా కట్ చేసి వాటిని కూడా వేసి ఒక 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఈ ఉల్లిపాయ ముక్కల్ని వేసేసుకోవాలి. అవి కూడా లైట్గా ఇలా వేగనివ్వాలి. తర్వాత ఒక 5-6 జీడిపప్పు పలుకులు వేసుకోవాలి. ఇవి కేవలం ఆప్షనల్, మీరు ఉంటే వేసుకోండి, లేకపోతే అవసరం లేదు. కానీ వేస్తే మనకు ఎంతో టేస్టీగా ఉంటుంది. తర్వాత కొద్దిగా కరివేపాకు, వీటిని కూడా వేసి లైట్గా వేగేదాకా కలుపుతూ వేయించుకోవాలి. ఇలా కలర్ మారితే సరిపోతుంది, మనకు మరి ఎక్కువగా రావాల్సిన అవసరం లేదు. ఇలా వేగిన తర్వాత మనం ఇక్కడ ఒక కప్పు క్యారెట్ తురుము తీసుకుంటున్నాను. ఒక కప్పు క్యారెట్ తురుముకి 1.5 కప్పు రైస్ తీసుకోవాలి, సరిపోతుంది కరెక్ట్గా. తర్వాత ఇలా క్యారెట్ వేగిన తర్వాత దాంట్లో రుచికి సరిపడా ఉప్పు తీసుకోవాలి. ఆ ఉప్పు కూడా వేసేసి ఇలా కలుపుకోవాలి. క్యారెట్ తురుము పచ్చివాసన పోయేదాకా మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఇలా కలుపుతూ వేగనివ్వాలి. తర్వాత మనం ఉడికించి పక్కన పెట్టుకున్న ఒక కప్పున్నర రైస్ను కూడా తీసేసుకొని అందులో వేసేసుకోవాలి. చెప్పా కదండి, కప్పు క్యారెట్ తురుముకి కప్పున్నర రైస్ తీసుకోవాలి. మీరు కప్పుకు కప్పు రైస్ అయినా తీసుకోవచ్చు. మనకు క్యారెట్ ఎక్కువగా ఉంటే తినేటప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఇలా రైస్ను కూడా వేసి ఇలా కలిపేసుకోవాలి. తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తురుము కూడా వేసేసుకోవాలి. ఇది వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఆ రైస్ మొత్తానికి పట్టేలాగా కలిపేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని ఒక గిన్నెలో తీసేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా హెల్తీగా ఉండే lunch box recipe carrot rice తయారైపోయింది. ఇది పిల్లలకైనా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకైనా 5 నిమిషాల్లో మనం ఈ రైస్ని ప్రిపేర్ చేసి వాళ్ళకు పెట్టి పంపించవచ్చు. ఈ వీడియోని చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా ఉందో కామెంట్ పెట్టండి. మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.